Welcome back to Arunachalam series part three. Night nine థర్టీకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఫైవ్ థర్టీకి రూమ్కి వచ్చాము. ఇంకా ఫ్రెష్ అయ్యి టెన్కి అలా ఆశ్రమాస్ కవర్ చేద్దామని బయలుదేరాము. ఫస్ట్ మేము శ్రీ శేషాద్రి స్వామిగళ్ళ ఆశ్రమానికి వచ్చాము. మీరు చూసేయండి. ఆశ్రమంలోకి వెళ్ళగానే ముందుగా మనకి ఈశ్వరుడు దర్శనమిస్తాడు. ఇక ఆశ్రమం వెనుక భాగంలో మహా ఋషులు మహర్షులు ఉంటారు. చూద్దాం రండి. చూస్తున్నారు కదా, వీళ్ళంతా అప్పటి మహా ఋషులు అనమాట. మొత్తం ఇరవై తొమ్మిది మంది ఇక్కడ ఆసీనులై ఉన్నారు మన పూజలు అందుకుంటూ. వీళ్ళల్లో మీరు ఏ ఋషి గురించి అయినా విన్నారా? వింటే కమెంట్ చేయండి. నేనైతే భరద్వాజ్ మహర్షి గురించి విన్నాను. ఇక్కడ ఉదయం పూట నిత్య ప్రసాదాలు పెడుతూనే ఉంటారు. మేమైతే పులిహోర తిన్నాము. ఇక్కడ మీరు కనిపిస్తున్న మర్రి చెట్టు కూడా ఆశ్రమం మొదటి నుంచి ఉందంట. నెక్స్ట్ వీడియోలో రమణ మహర్షి ఆశ్రమం చూద్దాము. Stay tuned. అంతే ఈ వీడియో. ఉంటా మరి, టాటా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.